Kakinada జిల్లాలోని కేంద్రపాలిత యానాంలో భారతదేశ స్వాతంత్ర సముపార్జనకు ప్రముఖ పాత్ర వహించిన జాతీయ గేయం బంకించంద్ర ఛటర్జీ రచించిన వందేమాతరంకు 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా కార్యక్రమాన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాల విద్యార్థిని విద్యార్థులతో సమాచార ప్రచార శాఖ యానాం విభాగం ఘనంగా నిర్వహించారు. రాజీవ్ గాంధీ బాలికల ఇంగ్లీష్ మీడియం పాఠశాల ప్రాంగణంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కలెక్టర్ అంకిత కుమార్, శాసనసభ్యులు గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్, ఎస్పీ వరదరాజన్, విద్యాశాఖ అధికారి పంపన లక్ష్మణ్ ప్రవీణ్, స్థానిక ప్రభుత్వ పాఠశాలలు, SRK degree college, STBP junior college, Mother Teresa nursing college ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, పోలీసు, హోంగార్డు, ఎన్ఎస్ఎస్, ఎన్సీసీ వాలంటీర్లు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు. స్థానిక పోలీస్ స్టేషన్ పరిధిలో ఎస్పీ వరదరాజన్ ఆధ్వర్యంలో పోలీస్ శాఖలోని వివిధ విభాగాల సిబ్బంది వందేమాతర గేయం ఆలపించారు.
Right. I have gathered here to celebrate the historic and emotional event, 150 years glorious events of iconic national song Vande Mataram, a song that ignited the flame of patriotism in every Indian heart, patriotism which was written by the great literary legend, Bengali poet, novelist Bankim Chandra Chatterjee in 1875 on this day, November 7th, on Akshaya Navami. Vande Mataram song became the soul of Indian freedom struggle, a song that united millions, inspired revolutions, and continues to echo in our hearts even today. On this proud occasion, we are delighted to have with us our chief guest, our member of Legislative Assembly, Sri Gollapalli Srinivas Ashok Garu, and our respected Regional Administrator, Sri Ankit Kumar IAS, and SP Varadarajan sir, and other heads of departments, esteemed officials, media, public, and especially the students, the future citizens of our nation. I also welcome our delegate to DSC and ADBC K. Prabhakar Garu on this occasion. This celebration is not just a musical event, it is a tribute to our national heritage, a moment of unity. మన యొక్క కార్యక్రమం మన పాఠశాల విద్యార్థులైనటువంటి వాళ్ళ చేతి సరస్వతి ప్రార్థన, దాని తర్వాత గురు బ్రహ్మ పాడటం జరుగుతుంది. దాని తర్వాత we follow by presidential address by our regional administrator Yanam, and then small speech by our Telugu sir Amsan Ramalakshmi garu, and a keynote by our member of Legislative Assembly, and finally we have mass singing by.
శుభోదయం. ఈరోజు వందే మాతర గీతం రచించి 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా దేశవ్యాప్తంగా మన ప్రధాని నరేంద్ర మోడీ గారి సూచనల మేరకు భారతీయులందరూ కూడా ఏకగలంతో పాడాలని ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన యానాం శాసనసభ్యులు శ్రీ గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ గారికి, ప్రాంతీయ పరిపాలనాధికారి శ్రీ అంకిత్ కుమార్ ఐఏఎస్ గారికి, ఇతర ప్రభుత్వ విభాగాల అధిపతులకు నా నమస్కారాలు. బంకించంద్ర చటర్జీ గారు రాసినప్పుడు 6 చరణాలు ఉండేవి. దాన్ని 2 చరణాలకు కుదించి ఈ గేయాన్ని జాతీయ గీతంగా కాకుండా జాతీయ గేయంగా ప్రకటించడం జరిగింది 1950 జనవరి 24న. అప్పటి నుంచి ఈ వందే మాతర గీతం జాతీయ గేయమైంది. మనం పాడుకునేటటువంటి జాతీయ గీతం జనగణమన ఎంత గౌరవంగా చూస్తామో అంతే గౌరవాన్ని వందే మాతరానికి కూడా ఇవ్వాలని మన మొట్టమొదటి అధ్యక్షుల వారు డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు సూచించారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పాఠశాలల్లోనూ వివిధ ప్రభుత్వ కార్యక్రమాల్లో కూడా ప్రార్థనా గీతంగా వందే మాతరం ఆలపించబడుతుంది. వందే మాతరం వింటే చాలు స్వాతంత్ర పోరాట యోధులు తమ దగ్గర ఉన్నటువంటి ఆస్తులు త్యాగం చేయడానికి, బంగారం ఇవ్వడానికి అన్నింటికీ ముందుకు వచ్చేవారు. అప్పుడు ప్రతి ఒక్కరిలోనూ స్వాతంత్ర కాంక్ష రగులు గొలిపేది. అటువంటి స్వాతంత్ర కాంక్షతో ఆసేతు హిమాచలం, కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు కూడా ప్రతి ఒక్కరూ స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నవారే. ప్రతి ఒక్కరిలో కూడా వందే మాతరం అనే నినాదం వినిపిస్తూ ఉండేది. అటువంటి స్ఫూర్తిని మరొక్కసారి మనందరిలో నింపాలని, స్వాతంత్ర కాంక్షలో ఏ విధంగా వందే మాతరాన్ని నినదించి వందే మాతరం ఆలపించారో అదేవిధంగా మళ్ళీ ఈనాటి రోజుల్లో కూడా నేటి తరానికి ఈ వందే మాతరం యొక్క ప్రాముఖ్యతను వివరించి సుసంపన్న భారత్ను 2047 నాటికి వికసిత భారత్ను సాధించాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం నేటి తరం వారందరికీ కూడా వందే మాతర గీతం ప్రాధాన్యతను తెలియచేయాలనే ఉద్దేశంతో దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ గీతం యొక్క గొప్పతనాన్ని మనం అందరం తెలుసుకుని మన దేశం యొక్క అభ్యున్నతికి మనందరం కూడా కృషి చేయాలి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
Attention, stand at ease. ఇక్కడ సారు 3 సార్లు డ్రమ్ బీటు చేస్తారు. అందరూ వీళ్ళు పాడిన తర్వాత కంటిన్యూ చేయగా అందరూ ఒకే కోరస్ తోటి అందరూ గట్టిగా పాడాలి అందరూ.
Stand at ease. Attention. ఈ నేషనల్ anthem కూడా అందరూ కలిసికట్టుగా ఒకే కోరస్ తోటి పాడాలి.
వెళ్ళి చిన్నపిల్ల చాక్లెట్లు.
Ready, start.
పాడమా.